దేవి శరన్నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆచరించవలసిన కుమారి పూజా విధానం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో దేవి శరన్నవరాత్రులు ఎంతో విశిష్టతను కలిగి ఉన్నాయి. మన హిందువులంతా ఎంతో గొప్పగా జరుపుకునే పండుగల్లో ఈ నవరాత్రులు ఒకటి. ఈ శరన్నవరాత్రులలో అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠగా అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఈ నవరాత్రులు 9 రోజుల్లో కనీసం ఏ ఒక్కరోజైనా సరే ఈ కుమారి పూజ ఆచరించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరిసంపదలు లభిస్తాయి. అసలు కుమారి పూజ ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా జరుపుకోవాలి, ఈ కుమారి పూజ జరుపుకోవడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఏ సంవత్సరం ఉన్న ఆడపిల్లల్ని ఏ విధంగా పూజించాలి అనేటటువంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ దేవి శరన్నవరాత్రుల్లో కుమారి పూజ ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కుమారి పూజ చేయడానికి 2 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల లోపు ఆడపిల్లను కుమారి పూజ చేయవచ్చు. ఆ ఆడపిల్లను మీ ఇంటికి ఆహ్వానించాలి. ఆ ఆడపిల్లను స్వయంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు మీ ఇంటికి వచ్చినట్టుగా భావించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆమెను గౌరవించి పూజించాలి. ముందుగా తన కాళ్లు కడిగి కాళ్లు నిండా పసుపు రాయాలి. అలానే తను నుదుటిన కుంకుమ అలానే పూలతో తనని పూజించాలి. ఆ తర్వాత ఆమెకు మీ చేతితో తయారు చేసిన వివిధ రకాలైనటువంటి పదార్థాలను తనకి భోజనంగా వడ్డించాలి. ఇందులో ఖచ్చితంగా పరమాన్నం, అలానే పానకం, పూర్ణం, బూరెలు అలా మీ శక్తి కొలది ఏ రకాలైన సరే తయారు చేసి తనకి భోజనంగా వడ్డించాలి. చివరిగా తనకి హారతి ఇవ్వాలి. ఈ విధంగా ఎవరైతే ఈ శరన్నవరాత్రుల్లో కుమారి పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరిసంపదలు లభిస్తాయి. అయితే ఏ సంవత్సరం పిల్లల్ని పూజించడం వల్ల ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2 సంవత్సరాల కలిగిన ఆడపిల్లని కుమారి అంటారు. ఈ కుమారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వలన మీకు ఎటువంటి దరిద్ర బాధలు ఉన్నా అవి తొలగిపోతాయి. 3 సంవత్సరాల ఉన్న ఆడపిల్లను త్రిమూర్తి అంటారు. ఈ త్రిమూర్తులు పూజించడం వలన మీకు సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయి. 4 సంవత్సరాలు ఉన్న బాలికను కళ్యాణి అంటారు. ఈ కళ్యాణి పూజ చేయడం వల్ల విద్యాభివృద్ధి లభిస్తుంది. మీ పిల్లలకు సరస్వతి కటాక్షం సులభంగా లభిస్తుంది. 5 సంవత్సరాలు ఉన్న బాలికను రోహిణి అంటారు. ఈ బాలికను పూజించడం వల్ల మీ ఇంట్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి. 6 సంవత్సరాలు ఉన్న బాలికను కాళిక అంటారు. ఈ బాలికను పూజించడం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. 7 సంవత్సరాలు ఉన్న బాలికను చండిక అంటారు. ఈ చండికను పూజించటం వల్ల రాజయోగం కలుగుతుంది. 8 సంవత్సరాల ఉన్న బాలికను శాంభవి అంటారు. ఈ శాంభవిని పూజించడం వల్ల ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది.
9 సంవత్సరాలు ఉన్న బాలికన దుర్గ అంటారు. ఈ దుర్గను పూజించడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి దుర్భరమైన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. 10 సంవత్సరాల ఉన్న బాలికన సుభద్ర అంటారు. ఈ బాలికను పూజించటం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలానే మీ మనసులో ఉన్నటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ శరన్నవరాత్రుల్లో ఒక్కరోజైనా సరే ఈ కుమారి పూజ చేసి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందండి.